ఉగాదిని పురస్కరించుకొని ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉండబోతున్నాయి, ఆదాయ వ్యయాల పరిస్థితి ఏంటి, రాజ్యపూజ్యం అవమానం ఎలా ఉండబోతున్నాయి, ఓవరాల్గా అసలు ధనుస్సు రాశి వారికి ఉగాది తర్వాత ఎలా ఉండబోతుంది అనేది మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తుశాస్త్ర నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే అండి.
నమస్కారం.
ధనుసు రాశి వారికి ఉగాది తర్వాత ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ద్వాదశ రాశులు నిత్య జీవితంలో ప్రతినిత్యం కూడా మనం చేసుకోవాల్సినవి ఏంటంటే గ్రహాల యొక్క అనుగ్రహం పొందుతూ తద్వారా జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటాం. అలా ప్రతి సంవత్సరం మనకు ఉగాది అని చెప్పి మనకు పండగ నిర్ణయం చేశాం. అలా బ్రహ్మదేవుడు కూడా ఈ విధంగా ప్రతి ఉగాదిని, యుగాది అంటే ఆది నుంచి ఇక్కడ ప్రారంభం చేశారు. సృష్టి ఆది అది ప్రారంభం అని చెప్పబడింది. అలా సృష్టి ఆది ప్రారంభం నుంచి మనం ద్వాదశ రాశులు వ్యక్తిగత జీవితాల యొక్క ద్వాదశ రాశులు కానీ, అట్లాగే ఈ ద్వాదశ రాశులతో పాటు మనకు స్థానికంగా ఉండేటువంటి రాష్ట్ర తర్వాత కేంద్ర ప్రభుత్వాలు, అట్లాగే ప్రపంచంలో యొక్క ఏ విధాన విధి విధానాలు ఉంటాయి, తర్వాత ప్రపంచానికి మనకు ఉండేటువంటి సారూప్యాల విధానంగా ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి ఏకైక పండగగా ఉగాదిని పెట్టుకున్నాం.
అవును.
ఈ ఉగాది నుంచి మనము ఏ విధంగా మనం ముందరకెళ్ళచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, లేదా తన వృత్తి చేసేటువంటి వృత్తిలో ఎటువంటి మెలకువలు వెళ్ళాలి, తన వ్యక్తిగత జీవితంలో ఏ విధంగా ముందరకెళ్ళాలి అనే ఒక చిన్న సారాంశభూతంగా ఒక సంకేతంగా మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతుంది. తదుపరి అట్లా జ్యోతిష్ శాస్త్రం చెప్పడం వల్ల సంకేతంగా మనకి ప్రతి విషయంలో మనం ఏ విధంగా ముందు చూపుతూ ఉండాలి, తద్వారా మనం ఏమి అవలంబిస్తే వాటి నుంచి మన పరిష్కార మార్గాలు దొరుకుతాయనేదే చెప్పబడుతుంది. కాబట్టి ఇలా మనం ఉగాది యొక్క పురస్కరించి విశ్వవసునామ సంవత్సరం అంటారు దీన్ని. ఈ విశ్వవసునామ సంవత్సర ఉగాది అనువత్సరం అని పేరు దీనికి. ఈ యొక్క ఉగాది విశ్వవసునామ సంవత్సరం ఉగాదికి ప్రత్యేకంగా ప్రజాపతి అధిష్టాన దేవత. ఈ యొక్క అధిష్టాన దేవతగా ప్రజాపతి. ఈ ప్రజాపతి ఎవరంటే బ్రహ్మకుమారులు 9 మంది ఉంటారు. వాళ్ళు ఈ ప్రజాపతి అని చెప్పి అంటారు. వాళ్ళు ఇక్కడ అధిష్టాన దేవతలు ఈ సంవత్సరానికి. వీళ్ళ వల్ల ఏంటయ్యా అంటే సృష్ట్యాది కార్యక్రమాలకి సంబంధించి ఇంకా వినూతనమైనటువంటి నూతనమైనటువంటి కొన్ని మనం సంఘటనలు, విషయ పరిజ్ఞానాలు చూస్తామని, తర్వాత నూతనంగా కొన్ని విధానాల్లో మార్పులు రావటం, తర్వాత ప్రజలకి ఎటువంటి రీతిలో ప్రజాపాలన అందుతుంది అనే దాని గురించి కూడా ఈ ప్రజాపతి నామ సంవత్సరంలో కొంత వ్యతిరేక భావనలు ఉండటం ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అయితే ముందుగా మనము ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ధనుసు రాశి వారి యొక్క గ్రహస్థితి ఈ యొక్క ఉగాది చూసినట్టయితే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1 పాదం ధనుసు రాశి. వీరి యొక్క ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5. ఈ విధంగా చూసినట్టయితే ఆదాయం వ్యయాలు సమానంగా ఉన్నాయి. ఎంత ఆదాయం సంపాదిస్తారో అంతా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అట్లానే రాజ్యపూజ్యం 1, అవమానం 5. మిమ్మల్ని పూజించేవారు ఒక్కరైతే అవమానించేవారు తెలియకుండా 5 ఉన్నారు వెనకాల. కాబట్టి నలుగురు వెనకాల ఉన్నారు. కాబట్టి చాలా మీరు యొక్క ఇంతమంది అవమానించేవారు శత్రువృద్ధి కలిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం అనేది ధనుసు రాశి వారికి చెప్పడం, శత్రువృద్ధి జరిగే అవకాశం ఉంది కాబట్టి. అట్లాగే వీళ్ళ గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా ధనుసు రాశి వారికి అష్టమంలో అర్ధాష్టమంలో ఈ యొక్క చతుర్థ స్థానం ముందు శని సంచారం అర్ధాష్టమం. అట్లాగే రాహు వీళ్ళకి జూన్ నుంచి తృతీయ స్థాన సంచారము, సప్తమంలో గురువు మే నుంచి సంచారము, రాహు కేతువుల్లో వీళ్ళకి కన్యలో నుంచి ఇక సింహాలో సంచారం చేస్తున్నారు కేతు కూడా 9వ స్థానంలో. ఇటువంటి గ్రహస్థితి చూస్తే ఈ యొక్క ధనుసు రాశి వారికి ముఖ్యంగా చూసినట్టయితే మనకు ఆదాయ వ్యయాల్లో ఏదైతే ధనము ఆదాయం చూసామో ఆ యొక్క డబ్బు కూడా అలానే ఖర్చు పెడుతున్నారు. కాబట్టి వీళ్ళు ఎంతైనా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని గోచరిస్తుంది కాబట్టి ఆదాయం కొంత నియమంగా కంట్రోల్ చేయటం మంచిది. తర్వాత తృతీయంలో రాహు సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకోకుండా కొన్ని సహాయ సహకారాలు, రాజ అనుగ్రహం కలిగి కొంతవరకు వీళ్ళకి మొండి బకాయిలుగా ఉండేటువంటివి కూడా కొంత వచ్చే అవకాశం ఉంటుంది. ఆదాయ వనరులు సమకూరే అవకాశం ఉంటుంది. అట్లానే ధనుసు రాశి వారికి రాజులతో కూడుకున్న సత్సంబంధాలు కూడా అనుకూలంగా ఉంటాయి. వాళ్ళ ద్వారా లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది. అలానే ప్రభుత్వ మూలకంగా లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి. గవర్నమెంట్ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేసేటువంటి వారికి సామాన్యమైన మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తుంది. అట్లాగే ఉద్యోగస్తులకి కొంత ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఈ యొక్క సప్తమ స్థానంలో గురువు యొక్క అనుగ్రహం ఉండడం వల్ల కొంతవరకు ఉద్యోగులకు కూడా ఉద్యోగంలో బాధపడుతున్న వారు, నిరుద్యోగులుగా ఉండేటువంటి వారికి యోగదాయకంగా ఉంది సప్తమ స్థానంలో శని సంచారంతో. అంటే కష్టాలని సహజం, కృషి చేస్తుండాలా, కృషి నాస్తి దుర్భిక్షం అన్నారు కాబట్టి కృషి చేస్తే మనుషులు ఋషులు అవుతారని చెప్పబడింది. కాబట్టి మనకు ఎంత కృషి అయితే చేస్తామో తగిన విధానంగా మనకు ఆదాయ వనరులు కూడా వస్తాయి. అట్లానే ఈ యొక్క కేతువులకి 9వ స్థానం సంచారం చేయడం వల్ల కొంతవరకు జ్ఞానము, తర్వాత పుణ్యక్షేత్ర దర్శనము, తీర్థక్షేత్ర దర్శనాలు లాంటి యజ్ఞాది క్రతువులు కానీ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని గురించి వెచ్చించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అట్లా రాహు కూడా తృతీయ స్థానం సంచారం వల్ల కొంచెం యోగదాయకంగా ఉంది. మిమ్మల్ని సహకరించేవారు బయట వారు సహకరిస్తారు ఇంట్లో వాళ్ళకన్నా. కుటుంబంలో మిమ్మల్ని వ్యతిరేకించేవారు ఉన్నా కూడా బయట వారు సహకరించేటువంటి వారు ఎక్కువగా ఉండడం, తద్వారా లాభాలు ఆర్జించడం జరిగే అవకాశం ఉంది. వృత్తిరీత్యా వ్యాపారం చేసేటువంటి వారికి కొంతవరకు అనుకూలంగా అంశం ఉంది. ప్రత్యేకంగా వివిధ రకాల వ్యాపారాలు చేసే వారికి కూడా అనుకూలంగానే ఉంది. సప్తమ స్థానం గురు సంచారం చేస్తూ సినీ రాజకీయ ప్రముఖులకు కూడా అనుకూలంగానే ఉంది. ఎందుకంటే వీళ్ళకి రాజకీయ నాయకులకు కానీ సినీ రంగంలో ఉండేటువంటి వారికి కానీ ఏదైతే సప్తమ స్థానం గురు సంచారం చేస్తున్నారో కొంత అనుకూలమైన అంశం, కష్టతరంగా ఉన్నా అనుకూల అంశంగా మారింది. అలాగే ఈ యొక్క శని అర్ధాష్టమంలో ఉండటం వల్ల బంధువైరం అనేది సహజంగా కనబడే అవకాశం ఉంది. ఎంత బంధువైరం ఉన్నా దూరంగా మీరు మితంగా భాషణ చేయటం మంచిది. పౌరుషగాత్రంతో చేయటం వల్ల ఇబ్బందులు కూడే అవకాశం ఉంటుంది. వాక్కాఠిన్యం పనికిరాదు. పౌరుషగాత్రం అంటే నోరు బారేసుకోవడం అనేది జాగ్రత్తగా ఉండడం మంచిది. అది ఎవరైనా కానీ నోరు బారేసుకోవడంతో మీ యొక్క దగ్గరగా ఉండే సత్సంబంధాలు కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా మీరే నష్టపోయే అవకాశం ఉంటుంది ఇన్ భవిష్యత్తులో కూడా. కాబట్టి అవి
ధనుస్సు రాశి వారికి పరిష్కార మార్గాలు ఏంటి గురుగారు?
ఈ యొక్క ధనస్సు రాశి వారికి ముఖ్యంగా ఈ అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి వీరికి శని యొక్క అనుగ్రహం పొందిన శివారాధన చేయటం, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం, తర్వాత గురు క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.